ఏలననగా అన్నిటికీ నేనే హితైషిని, సుహృదయత్వమ ఆత్మను నేనే. అంటే హృదయస్థానంలో ఉన్నటువంటి మంచి హృదయంలో ఉన్నటువంటి ఆత్మని నేనే, మన హృదయస్థానంలో ఉన్నటువంటి ఆత్మని నేనే అనగా అది ప్రకాశ రూపము, ప్రజ్ఞ. అన్ని పనులు ప్రపంచం మొత్తం సృష్టి మొత్తం కదలడానికి కావలసినటువంటి ఆ చైతన్య శక్తి అది అక్కడ ఉన్నది మనకి. సో దాని ఆధారంగానే ఈ విశ్వం అంతా నడుస్తుంది, అన్ని ప్రాణులు నడుస్తున్నాయి, అందులో మనం కూడా నడుస్తున్నాం. కాబట్టి ఈ స్పృహతో ఉండడం అవసరం. తర్వాత యథార్థంగా ఇవి గుణాలు కావు. నాలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో నాకు గుణాలు అవి లేవు. సత్వాది గుణ పరిణామాలు కావు. సో మనలో సత్వగుణ పరిణామాలు ఉన్నాయి కదా, అవేవి కావు. ఇవి ఇవి నిత్య సత్యాలు. నా నుంచి వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎవరికి అంటుకోకుండా ముట్టుకోకుండా అసంగతమైనటువంటివి ఇవి నా దగ్గర ఉంటాయి, అవి నన్ను ఆశ్రయించి ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి గుణాలు సంగత్వంతో ఉన్నాయి. దయచేసి ఇది కొద్దిగా చెప్తాను ఒక మాట, ఎందుకంటే అసంగత్వం అంటే దేనికి అంటుకోకుండా చేసేది గుణం. అదేనా? సంగత్వంతో కూడిందంటే ఇది నేను చేస్తున్నానంటే ఇది నాకు కావాలని చేస్తూ ఈ గుణంతో చేస్తున్నావు కదా, అది సంగత్వంతో కూడిన గుణం. సో మన ఏం కోరుతున్నాడంటే సంగత్వంతో ఉన్నటువంటి ప్రతిదీ అది కావాలి ఇది కావాలన్న కోరికతో నువ్వు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలు అవి మానవులకు ఉన్నాయి. పరమాత్మ స్థాయికి పెడుతున్నవాడు నాకు నాకు కావాలి నాది అనేటువంటి భావం లేకుండా దేని పట్ల సంగత్వం మమకారం లేకుండా పనిచేస్తున్నాడో అది పరమాత్మ యొక్క లక్షణం అయింది. నీలో ఆ పరమాత్మ లక్షణాలు ఇప్పుడు చెప్పబడినవన్నీ ఉన్నప్పుడు నీకు పరమాత్మ యొక్క అను అనుగ్రహం ఆటోమేటిక్గా దొరుకుతుంది. అర్థమైందన్న? తర్వాత ఇవి నిత్య సత్యాలు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నాతో నన్ను ఆశ్రయించుకున్నవన్నీ కూడా అసంగత్వంతో కూడినటువంటి గుణాలు, మీకు సంగత్వంతో కూడిన గుణాలు ఉన్నాయి. సో నీకున్నటువంటి సంగత్వ గుణాలని అసంగత్వ గుణాలుగా మార్చుకోగలగాలి. అంటే కేవలం నువ్వు ఎక్కడ పని చేసినా నీకు చేసే పని నా యొక్క విద్యుక్త ధర్మము. ఈ ఆశ్రమంలో నేను సేవ చేస్తున్నా అంటే ఇది నాకు విద్యుక్త ధర్మము, దీనిలో నా ప్రమేయం లేదు, పరమాత్మ అనుగ్రహంతో నేను సేవ చేసే అవకాశం నాకు దొరికింది అనుకుని సేవ చేయండి. దాని ఫలితం ఏమవుతుందో చూడండి. అర్థమైందా? Okay, right. తర్వాత ప్రియ ఉద్ధవా, నేను ఈ విధంగా సనకాదుల సందేహాలను నివారణం చేశాను. సో ఆ విధంగా వాళ్ళు తమరెవరు, అసలు చిత్తం గుణాలలో అణిగిపోతుంది. మొట్టమొదటి వాళ్ళు ఎత్తిన సందేహం తండ్రి దగ్గర ఎత్తింది ఏమిటంటే, చిత్తము గుణాల మధ్య ఇరుక్కుపోయింది, చిత్తం శుద్ధి అయితేనే కానీ మాకు పరమాత్మ యొక్క స్వరూపం తెలిసే అవకాశం లేదు, దీన్ని మేము ఎట్లా దాటాలి అని అడిగారు. అర్థమైందన్నా? సో చిత్తం గుణాలలో ఇరుక్కుపోయింది.
కాబట్టి దాన్ని బయటికి తీయడం ఎట్లా అంటే, ఇది సంగత్వంతో కూడిన గుణాలు పెట్టుకోకుండా అసంగత్వంతో కూడిన గుణాలు పెట్టుకుంటే చిత్తం విడుదలవుతుంది. చిత్తం విడుదలైతే పరమాత్మే పెడుతుంది. అర్థమవుతుందా? సో ఆ విధంగా చెప్తున్నాడు. తర్వాత సో ఈ విధంగా సనకాదులకు సందేహాలు నివారణ చేశాను. వారు పరమభక్తితో నన్ను పూజించారు. సో మరి ఇంత గొప్ప విషయం చెప్పినప్పుడు గురుదక్షిణ, అప్పుడు డబ్బులు తీసుకోవడం అది లేదు, అందుకని పరమభక్తిగా పూజ చేశారు. ఊరికే ఇక్కడ వచ్చే సాష్టాంగం ఊరికే పట్టం అది వద్దు, అది అబద్ధం నటన, అది వద్దు. నిజాయితీ ఉన్నవాడు దండం పెట్టకపోయినా చాలు, మనసు నిండా గౌరవం ఉన్నవాడు దండం పెట్టకపోయినా అక్కర్లా. పూర్తిగా దండం పెట్టినంత మాత్రం చేత వాడు నిజాయితీ పెట్టాడని అర్థం కాదు, అది మోసం చేయడానికి కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే కాళ్ళ దగ్గరకు వచ్చి ఆ కాళ్ళు రెండు గుంజామనే ఉద్దేశం కూడా ఉండొచ్చు. ఓకే, తర్వాత పరమభక్తితో పూజించారు, స్తుతించారు, కీర్తించారు. అంటే మామూలుగా మనం పూజ చేసినప్పుడు కూడా ప్రతిరోజు కూడా మనం చేయాల్సింది ఏంటంటే ఆయన గుణగణాలు. ఇప్పుడు మనం హారతి ఇచ్చినాం, ఇచ్చిన తర్వాత కాసేపు ఆయన గుణగణాలు చేయాలి, ఆయన్ని సంతోషపెట్టాలి రా. అప్పుడు కదా నీ వంక ద మన ఇదిగా దయ మన ఇదిగా చూసేది, దయతో చూసేది. అందుకని ఆయనకు ఆనందం కలగడానికి డ్యాన్స్ చేయాలి. తర్వాత వింజామర్లు వీయ వే వీయాలి, మనం వీస్తున్నారు, వింజామర్లు వీస్తున్నారు. తర్వాత మ్యూజిక్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి. తర్వాత గజారోహణం, అశ్వారూఢం, ఏనుగును ఎక్కించాలి, గుర్రాన్ని ఎక్కించాలి ఆయనకి, ఇవన్నీ సేవలు చేయాలి. అర్థమైందా? అన్నీ ఆయన అవి అనుకోమని చెప్పి మనం మాత్రం ఇట్లా అని అరటిపండు పెట్టి వచ్చేస్తుంటా. గుర్రం ఎక్కాను అనుకో, అది ఎక్కాను అనుకో, ఇది ఎక్కాను అనుకో అని చెప్పి అనుకోమ, అన్నీ ఆయన అనుకోమంటే ఆయన కూడా ఏం చేస్తాడంటే నేను కూడా నీకు చూశాను అనుకో, నీకు కూడా చేస్తున్నాను అనుకో అని చెప్పి ఆయన అనుకుంటాడు.
ఆ, అంతే, అదే అదే.
అంతే మరి నీ తెలివితేటలే ఆయన వీను ఏరా, నీకున్న తెలివితేటలు ఆయన లేవా?
ఉత్త కొబ్బరికాయ కొట్టి ఓ పెద్ద వరం కోరుకుంటే
కొండంత కావాలి కోరిక, ఒక్క కొబ్బరికాయ కొట్టి.
ఆ, ఎక్కడి నుంచి ఇస్తాడు ఆయన?
ఓకే, తర్వాత అయిపోయింది. ఆ ఋషీశ్వరుడు హంసరూపంగా వచ్చిన నన్ను అనేక రీతుల పూజించి స్తుతించగా నేను వారిని ఆశీర్వదించి అదృశ్యమై స్వధామం వచ్చేశాను. స్వధామం అంటే ఆయన నువ్వు ఉండేటువంటి నిజ వైకుంఠానికి వచ్చేశాను చెప్పాడు. బ్రహ్మాదులు తమ తమ పట్టణాలకు తిరిగి వెళ్ళారు.